మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈరోజు జీతాలు అనేవి సాయంత్రం నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగింది. సాయంత్రం 4 తర్వాత నుంచి కొంతమందికి జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం అయితే విశ్వసనీయ సమాచారం అనమాట. ముఖ్యంగా సామాజిక భద్రతలో భాగంగా పెన్షన్ల పంపిణీ చేయడానికి 2700 కోట్లు అయితే ప్రభుత్వం విడుదల చేసింది. సో ఈ కార్యక్రమం ఈ రోజైతే జరుగుతుందన్నమాట. ఈ కార్యక్రమం సాయంత్రం మనకి 5 గంటలకల్లా అయిపోతుంది. ఆ తర్వాత నుంచి జీతాలు పెన్షన్లు జమ చేసే కార్యక్రమం అయితే మొదలవుద్దని చెప్పేసి తెలుస్తుంది. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జూలై నెలకు సంబంధించి ఆగస్టు 1 నుంచి ఇచ్చే జీతాలు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ రోజు మనకి సాయంత్రం నుంచి ఈ కార్యక్రమం అయితే ప్రారంభమవుతున్నట్లుగా భావించవచ్చు అనమాట. ఈరోజు సాయంత్రం కొంతమందికి అయితే వేసి తర్వాత మిగిలిన వారికి అయితే వేస్తారని చెప్పేసి అర్థమవుతుంది. ఈ విధంగా మనకి ప్రజెంటు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలకు సంబంధించి తాజా సమాచారం అయితే ఇలా అయితే ఉంది. అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.